Praise the Lord. ఆత్మనాథుడైన యేసయ్యకు స్తోత్రములు. మీకు నా ప్రేమ వందనములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట జెకర్యా పుస్తకము నాలుగవ అధ్యాయము ఏడవ వాక్యము. నా ఆత్మ చేతనే ఇది జరుగును. ఆత్మ సంబంధులారా, ఈ కడవరి దినములలో కృపాకాలములో పరిశుద్ధాత్ముడు పెళ్లి కుమార్తెను సిద్ధపరచు ఈ దినములలో పరిశుద్ధాత్మ సంఘములో జరిగించు క్రియలు అమోఘమైనవి, అద్భుతమైనవి. అవును ప్రియులారా, ఆత్మ మనతో మనలో ఉంటూ మనను క్రీస్తు పోలిక సారూప్యములోనికి తీసుకొని వచ్చుట మాత్రమే కాదుగాని ఆత్మ మనలో ఉండి అద్భుతములు జరిగించును. జెరుబ్బాబేలు ఎదుట గొప్ప పర్వతము చదును భూమిగా మారినట్లుగా ఆత్మయే ఆ కార్యము జరిగించెను. పరిశుద్ధాత్ముడు శక్తిమంతుడు, శక్తిగల తన కార్యములు జరిగించును. భక్తికిని జీవమునకు కావలసిన వాటిని దయచేయుచున్నది. క్షయమైపోయే ఈ శరీరము అక్షయతను ధరించునట్లు చేయును. దీన శరీరము ఆయన ఆయనకు సమరూపమైన మహిమ శరీరముగా మార్చును. మహిమ నుండి అధిక మహిమను పొందునట్లు చేయును. సర్వసత్యములోనికి మనల్ని నడిపించును. శక్తిమంతులుగా మార్చి సాక్షులుగా నిలుపును. పెళ్లి కుమార్తెగా సిద్ధపరిచి పెళ్లి కుమారుడైన యేసు ఎదుట నిలుపును. ఇవన్నీ ఆత్మ ద్వారానే జరుగును. నిశ్చయముగా ఆత్మను పొందుకొని ఆత్మానుసారముగా జీవించి పెళ్లి కుమార్తెగా సిద్ధపడి పెళ్లి కుమారుడైన యేసయ్యను ఎదుర్కొనేదము. ప్రార్థన. ఆత్మస్వరూపి మీకు స్తోత్రములు. మరొక్క మారు మమ్మను ఆత్మచేత జీవింపచేసి సంపూర్ణతలోకి నడిపించగల అనుభవములన్నీ ఆత్మచేత మాలో జరిగించి మమ్మును మీ రాకడకు సిద్ధపరచమని యేసు నామములో అడుగుచు ఉన్నాను తండ్రి. నిశ్చయముగా మీ ఎడల, మీ కుటుంబస్తులందరి ఎడల ఆత్మ అద్భుత కార్యములు జరిగించునుగాక. God bless you.